హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome to my channel Ramesh Acharya talks. Friends, ఈరోజు మా ఇంట్లో వికసించినటువంటి brahmakamalam పుష్పాన్ని చూపిస్తాను, చూసేసేయండి. మేము నర్సరీ నుంచి తెచ్చుకున్న brahmakamalam మొక్కకి brahmakamalam పుష్పం వికసించింది. ఈ యొక్క బ్రహ్మకమలానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటంటే, బ్రహ్మకమలాన్ని దేవతా పుష్పం అని కూడా పిలుస్తారు. ఎందుచేతనంటే ఈ brahmakamalam అనేది అన్ని ప్రాంతాల్లో పెరగదు. ప్రత్యేకించి కొండ ప్రాంతాలు, చల్లగా ఉండే ప్రదేశాలు, వర్షాలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో మాత్రమే ఈ యొక్క brahmakamalam మొక్క బ్రతుకుతుంది. ఇంకొక ప్రత్యేకత, కేవలం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ యొక్క పుష్పం పూస్తుంది. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం లోపు నాలుగు గంటలలోపు మాత్రమే ఈ యొక్క పుష్పం వికసించి మరలా తెల్లవారడంతో వాడిపోతుంది. కాబట్టి ఈ యొక్క మొక్క ఇంట్లో ఉండటం, పుష్పాలు పూయడం చాలా అదృష్టంగా భావిస్తుంటారు. ప్రత్యేకించి మా ఇంట ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క brahmakamalam రావడాన్ని సంతోషంగా భావిస్తూ, గార్డెనింగ్లో ఎవరైతే ఈ యొక్క మొక్కని పెంచుకోవాలనుకుంటున్నారో చక్కగా మీరు కూడా ఒక మంచి నర్సరీకి వెళ్ళి brahmakamalam మొక్కని తీసుకొచ్చి పెంచుకుంటే ఆ యొక్క brahmakamalam పుష్పం మన ఇంట పూసినట్లయితే చాలా ఆనందంగా ఉంటుంది. భగవంతుని అనుగ్రహం కూడా మన మీద కలిగేందుకు ఎక్కువ అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, వెల్ విషర్స్కి షేర్ చేయండి. brahmakamalam పుష్పాన్ని మీరు చూసినట్లయితే కామెంట్ చేయండి. Thank you one and all. Me Ramesh Acharya signing off.